విద్యార్థి దశ నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న మాజీ ప్రభుత్వ whip, Congress party Telangana SC cell chairman Arepalli Mohan ఉన్నట్టుండి గులాబీ గుట్టుకి ఎందుకు చేరారు అన్న చర్చ తీవ్రంగా సాగుతోంది. కరీంనగర్ జిల్లా ఎన్ఎస్యుఐ మొట్టమొదటి అధ్యక్షుడిగా పనిచేసిన ఆరెపల్లి సర్పంచ్గా, జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఆయన నమ్ముకున్న వారే వ్యతిరేకించడంతో పాటు ఆయనకు ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారన్న కారణంగానే 5 దశాబ్దాల అనుబంధాన్ని తెంచేసుకున్నారని తెలుస్తోంది. ఆరెపల్లి మోహన్ అనూహ్యంగా టీఆర్ఎస్లో చేరటానికి కూడా బలమైన కారణాలు ఉన్నట్లు స్పష్టమవుతోంది. పెద్దపల్లి లోక్సభ స్థానం నుండి ఆరెపల్లి మోహన్ పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. మొత్తం 32 మంది పోటీ చేసేందుకు దరఖాస్తు చేసుకోగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్కు ప్రాధాన్యతనిచ్చింది. దీంతో ఆరెపల్లి మోహన్ కినుక వహించి టీఆర్ఎస్లో చేరక తప్పని పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. అంతేకాకుండా trs పార్టీలో కూడా పెద్దపల్లి టికెట్ విషయంలో తర్జన భర్జనలు సాగుతున్నాయి. అక్కడి నుండి టికెట్ ఆశిస్తున్న గడ్డం వివేకానందపై 6 సెగ్మెంట్ల నుండి వ్యతిరేకత వస్తోంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న వారంతా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తమ గోడు వెళ్లబోసుకున్నారని సమాచారం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో trs పార్టీ అభ్యర్థుల గెలుపునకు కాకుండా ఇతర పార్టీ అభ్యర్థులకు కొమ్ము కాశారని ఆరోపిస్తున్నారు వారంతా. వివేక్ కాకుండా ఎవరికి టికెట్ ఇచ్చినా తాము ఎంపీగా గెలిపించుకుని వస్తామని కూడా హామీ ఇస్తున్నారు. ఇప్పటికే కేటీఆర్ కూడా పలుమార్లు ఆయా నియోజకవర్గాలకు చెందిన నాయకులతో చర్చలు జరిపినప్పటికీ వివేక్కు మద్దతిచ్చే ప్రసక్తి లేదని స్పష్టం చేశారని సమాచారం. దీంతో trs అధిష్టానం కూడా ప్రత్యామ్నాయ అభ్యర్థులపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అయితే TPSC chairman Ganta Chakrapani, Buddhabhavan OSD Mallapalli లక్ష్మయ్యల పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. అయితే గంటా చక్రపాణి పోటీ చేసేందుకు విముఖత వ్యక్తం చేశారని సమాచారం. మల్లెపల్లి లక్ష్మయ్య కూడా బరిలో నిలుస్తారా లేదా అన్న అంశంపై స్పష్టత లేకుండా పోయింది. దీంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన పార్టీలో అత్యంత కీలకంగా వ్యవహరించే ఓ ప్రజాప్రతినిధి చకచకా పావులు కదిపి ఆరెపల్లిని టీఆర్ఎస్లో చేర్పించినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో పెద్దపల్లి లోక్సభ పరిధిలోని 6 ఎమ్మెల్యేలు కూడా వివేక్ను వ్యతిరేకిస్తున్నందున ఆరెపల్లికి అవకాశం ఉంటుందన్న చర్చ సాగుతోంది. అంతేకాకుండా ఆరెపల్లి మోహన్ సోదరుడు ఒకరు trs పార్టీ అధినేతకు సన్నిహితంగా ఉండే ఓ ఎంపీకి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇది కూడా మోహన్ టికెట్ రావటానికి సానుకూలమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే కేసీఆర్ మాత్రం వివేక్ వైపే మొగ్గు చూపుతుండటంతో ఎమ్మెల్యేలు మాత్రం కేసీఆర్ను ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇంత వ్యతిరేకత నడుమ వివేక్కు టికెట్ ఇచ్చినట్లయితే ఓ స్థానం పోగొట్టుకోవటం అవసరమా అన్న భావనకు వస్తే మాత్రం ఆరెపల్లి ఎంపీగా బరిలో నిలిచే అవకాశం లేకపోలేదు. అలాగే ఆరెపల్లి మోహన్కు పెద్దపల్లి పరిధిలోని ఇద్దరు ఎమ్మెల్యేలు సానుకూలంగా ఉన్నారని తెలుస్తోంది. అంతేకాకుండా జెడ్పీ చైర్మన్గా పనిచేసిన కాలంలో మోహన్ జిల్లాలోని అన్ని ప్రాంతాల వారితో నేరుగా పరిచయాలు ఏర్పరచుకోవటం కూడా ఆయనకు ప్లస్ అవుతుందని భావిస్తున్నారు. అధిష్టానం ఖచ్చితంగా ప్రత్యామ్నాయం అభ్యర్థిని బరిలో నిలుపుతామన్న సంకేతాలు పంపితే మాత్రం ఆరెపల్లి మోహన్కు టికెట్ ఇవ్వాలని అక్కడి ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు కూడా అడిగే అవకాశం ఉంటుందని సమాచారం. వివేక్ను పోటీ నుండి తప్పిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయోనన్న అంశంతో పాటు మోహన్కు టికెట్ ఇస్తే లాభించే అంశాలు ఏంటోనన్న విషయంపై కూడా పార్టీలో చర్చ సాగుతున్నట్లు సమాచారం. అయితే ఆరెపల్లి మోహన్ మాత్రం పెద్దపల్లి నుండి పోటీ చేసేందుకు అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నట్లుగా సమాచారం.